Sir, five years back corona వచ్చి అందరి జీవితాలను ఏ విధంగా ప్రభావితం చేసిందో మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత దాని నుంచి కోలుకొని మళ్ళీ ఇప్పుడు రొటీన్ లైఫ్ అయితే అందరూ కూడా లీడ్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు రీసెంట్ గా ఇంకో షాకింగ్ న్యూస్ ఏంటంటే సార్, కోల్కతాలో మరొక కరోనా వైరస్ బయటపడింది అని అంటున్నారు. హెచ్కే you one అని కూడా చెప్తున్నారు సార్. ఏంటి కరోనా, మరి నిజంగా ఇదంత డేంజరస్ ఏనా? ఏ రకంగా ఇది స్ప్రెడ్ అవుతుంది? మరి దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? దీని నుంచి ఏ విధంగా జాగ్రత్త పడాలి? మరి దీనిపైన మీరు ఏ విధంగా చూస్తారు సార్? దీని ఇదేంటి అసలు?
యా ఇప్పుడు మళ్ళొకసారి కొత్త వైరస్ ఇండియాలోకి ప్రవేశించిందనే వార్తలు వైరల్ అవుతున్నాయి. ముఖ్యంగా కలకత్తాలో ఒక నలభై ఐదేళ్ల స్త్రీ ఈ కరోనాతో ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయింది. ప్రస్తుతం అయితే ఆ అమ్మాయి కండిషన్ స్టేబుల్గా ఉంది. బట్ ఆమె ఎంతమందికి ఆల్రెడీ ఈ కరోనాని అంటించిందో తెలియదు. అందువల్ల ఆమె ఎవరెవరిని కలిసింది, ఆమె తో కూడా ఎవరెవరు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా టెస్టులు చేయించే కార్యక్రమం వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ తీసుకుంది. సో దీనివల్ల ఏమన్నా వేరే వాళ్ళకి వచ్చి వేరే రాష్ట్రాలకు వెళ్ళారా అన్న యాంగిల్లో కూడా పరిశీలిస్తున్నారు. అసలు ఏంటి ఈ కరోనా కొత్త రకం వైరస్ ఏంటి అనేది చూసినప్పుడు దీని పేరు హెచ్కేయు వన్ అనేది కరోనా, దీని పేరు హెచ్సిఓవి, తర్వాత హెచ్కేయుఏ పూర్తి పేరు అనమాట. అంటే మనకి ఇది టెక్నికల్గా తీసుకున్నప్పుడు మనం కోవిడ్ నైన్టీన్ అనేస్తూ ఉంటాం, కానీ దాని వైరస్ పేరు ఏంటి, SARS C O V two. SARS C O V two అనేది technical name of the COVID nineteen అనమాట. అలాగా ఇప్పుడు దీని పేరు ఏంటంటే హెచ్సిఓవి హెచ్కేయు వన్ అనేది పూర్తి పేరు. మనం సింపుల్గా హెచ్కేయు వన్ అని పిలుస్తున్నాం. సో ఈ కరోనా ఇది నిజానికి కొత్త వైరస్ ఏమి కాదు. ఇది రెండు వేల నాలుగులో హాంకాంగ్లో ఫస్ట్ బయటపడింది. సో దీని లక్షణాలు ఏంటి, దీన్ని ఎలా స్ప్రెడ్ అవుతుంది, దీని ట్రీట్మెంట్ ఏంటి, ఇది రాకుండా ప్రివెన్షన్ ఏంటి, ఈ విషయాల గురించి మనం చూద్దాము. దీని లక్షణాలు ఏంటంటే దాదాపు కరోనా లక్షణాలే ఉంటాయి. రెస్పిరేటరీ వైరస్ అనమాట ఇది. రెస్పిరేటరీ ఇల్నెస్ని క్రియేట్ చేస్తుంది ఇది. అయితే ఇది కోవిడ్ నైన్టీన్ అంత వరస్ట్ అయితే కాదు, దాంతో పోలిస్తే అంత వరస్ట్ కాదు. ఇది సెల్ఫ్ లిమిటింగ్ అంటారు దీన్ని. సెల్ఫ్ లిమిటింగ్ అంటే అది దానికి అదే లిమిట్ అయిపోతుంది, దానికి అదే క్యూర్ అయిపోతుంది. కాబట్టి ఇది resolves itself on its own అనమాట. అదే దానికి అదే పరిష్కారం అయిపోతుంది తప్ప అదేదో భయంకరమైన ఎఫెక్ట్ అయితే చూపించదు. అయితే ఎలాంటి వాళ్ళ మీద చూపిస్తుంది ఇది? అట్లాగే కోమార్బిడిటీస్, మనకేమన్నా జబ్బులు ఉంటాయి కావచ్చు, ఇలాంటి జబ్బులు ఉండి బలహీనంగా ఉంటే ఇమ్యూన్ పవర్ తక్కువగా ఉన్నప్పుడు మాత్రం డేంజర్గా మారే అవకాశం ఉంది. స్ప్రెడ్ ఎలా అవుతుందంటే కరోనా టైప్లోనే ఇది కూడా, అంటే మనం తుమ్మినప్పుడు దగ్గినప్పుడు డ్రాప్లెట్స్ ద్వారా అవుతారు. అట్లాగే సర్ఫేస్లో ఎవరైనా తాకినప్పుడు మనం అక్కడ తాకితే మనం అవుతాము. అట్లాగే వస్తువుల్ని కానీ కూరగాయలు కానీ అన్నీ కరోనా ఎట్లా స్ప్రెడ్ అయిందో ఇది కూడా అలాగే స్ప్రెడ్ అవుతుంది. సో ఇక దీని సిమ్టమ్స్ ఏంటి, ఇది మనకు సోకితే మనకి ఏం సిమ్టమ్స్ అంటే అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ అనేది ఎఫెక్ట్ అవుతుంది అనమాట. దానివల్ల కోల్డ్, ఫ్లూ, ఫ్లూ లాంటి చలి జ్వరము అవి వస్తాయి, దగ్గు వస్తుంది, జలుబు వస్తుంది, సోర్ త్రోట్ గొంతు పట్టేసం, అది హెడేక్ వస్తుంది, జ్వరం వస్తుంది, న్యూమోనియాగా మారిపోయే అవకాశం ఉంది. ఒక ఒక్కొక్కసారి బ్రాంకైటిస్ అంటే సివియర్ కేసుల్లో బ్రాంకైటిస్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి విలే విరేచనాలు కూడా జరిగే అవకాశం ఉంది. మెయిన్గా లంగ్స్ని ఇది ఎఫెక్ట్ చేస్తుంది. సో ఆ లక్షణాలను బట్టి మనం వెళ్ళి టెస్ట్ చేసుకోవాలి. మామూలుగా అయితే ఇది మైల్డ్గా ఉంటుంది కాబట్టి చాలామంది మనకు వచ్చినా కూడా వచ్చినట్టు కూడా తెలియకపోవచ్చు. మనం ఏదో ఇది జలుబు జ్వరం అనుకొని పారాసెటమాల్ ఏదైనా యాంటీబయాటిక్ వేసుకొని కొంత వేడి నీళ్ళు తాగడం, కొంచెం లిక్విడ్స్ తీసుకోవడం ఇలాంటివి చేస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది రెస్ట్ తీసుకొని. కానీ కొన్ని కేసుల్లో సి సివియర్ కేసుల్లో మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్లో చేరాలి. దీని ట్రీట్మెంట్ అయితే ప్రత్యేక ఈ వైరస్కి ప్రత్యేక ట్రీట్మెంట్ అయితే లేదు, మెడిసిన్ అయితే లేదు. మామూలుగా సపోర్టివ్ కేర్ అంటారు, ఆ సపోర్టివ్ కేర్ చేస్తారు. అట్లాగే సిమ్టమేటిక్ ట్రీట్మెంట్, మనకి ఏ రకమైన దగ్గుంటే దగ్గుకి, జ్వరం ఉంటే జ్వరాన్ని తగ్గించడానికి ఇలాగా సిమ్టమేటిక్ ట్రీట్మెంట్ ఉంటుంది. కొన్ని కేసుల్లో సివియర్ కేసుల్లో మాత్రం ఆక్సిజన్ థెరపీ ఉంటుంది, తర్వాత యాంటీబయాటిక్స్ వాడే అవకాశం ఉంటుంది. సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే అప్పుడు యాంటీబయాటిక్స్ వాడాల్సిన పరిస్థితి ఉంటుంది అన్నమాట. సో బేసిక్గా supportive care and symptomatic care ఈ రెండు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక దీని కోవిడ్ ప్రోటోకాల్ అంటాం కదా, కోవిడ్ ప్రోటోకాలే దీన్ని కూడా ఫాలో అవ్వాలి. కోవిడ్ ప్రోటోకాల్ అంటే ఏంటి? మనం క్లీన్గా ఉండడం, బయటికి వెళ్ళి వచ్చినాక చేతుల్ని ఫిఫ్టీన్ సెకండ్స్ కడుక్కోవడం, తర్వాత క్లీన్గా ఉండడం, బయట గుంపుల్లోకి వెళ్ళినప్పుడు మాస్కులు తీసుకెళ్ళడం, తుమ్ము దగ్గు వచ్చినప్పుడు వేరే వాళ్ళకి తగలకుండా చూసుకొని నోటికి అడ్డం పెట్టుకొని తుమ్మగడం దగ్గడం అవన్నీ చేయడం, ఇలాంటి కోవిడ్ ప్రోటోకాల్ని మనం ఎలాగైతే పాటించామో అలాగే కోవిడ్ ప్రోటోకాల్ పాటించాలి. ఇక పబ్లిక్ హెల్త్ కేర్ మనకు కొంత మెరుగైందని చెప్తున్నారు. కరోనా తర్వాత హాస్పిటల్లో కానీ కరోనా వచ్చినా కూడా డీల్ చేయడానికి రెడీగా ఆక్సిజన్ సిలిండర్లు కావచ్చు, కిట్స్ కావచ్చు, బేసిక్ మెడిసిన్ కావచ్చు, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని ఎప్పటికప్పుడైతే అప్రమత్తంగా ప్రభుత్వాలు సెంట్రల్ కానీ ఇట్లు స్టేట్ ప్రభుత్వాలు ఉంటున్నాయి.
ఇది బేసిక్గా. కాబట్టి మనం హైజీన్ పాటించడం, తర్వాత రెస్పిరేటరీ జాగ్రత్తలు తీసుకోవడం, తర్వాత కాంటాక్ట్ని వీలైన తగ్గించుకోవడం, సర్ఫేస్ దీంట్లో కంటామినేషన్ లేకుండా క్లీన్గా పరిస్థితి పరిసరాలను ఉంచుకోవడం, మాస్కులు వేసుకోవడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఇది రెండోది ఏంటంటే సీజనల్గా కూడా ఇవి వస్తాయి, హ్యూమన్ నుంచి హ్యూమన్కి ఇవి చేస్తాయి. అట్లాగే మన ఇమ్యూనిటీ పవర్ను కూడా పెంచుకోవడం అనేది అవసరం. అందుకని డాక్టర్లు ఏం చెప్తున్నారంటే ఇది ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. పర్టికులర్ కరోనా వైరస్ అనేది రెండు రెండు వేల నాలుగులోనే అంటే ఇరవై ఏళ్ళకు ముందే వచ్చింది కాబట్టి దీని లక్షణాలు అన్నీ ఆల్రెడీ రికార్డ్ అయి ఉన్నాయి. కాబట్టి దీని మీద వృద్ధులు, తర్వాత కోమార్బిడిటీస్ అంటే ఆల్రెడీ ఏదన్నా వ్యాధులు ఉన్న వాళ్ళు మాత్రం వాళ్ళు వల్నరబుల్గా ఉంటారు, దీనికి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి అనేది వీళ్ళు సూచిస్తున్నారు. ఇది ప్రస్తుతానికైతే ఇండియాలో కలకత్తాలో మాత్రమే కనబడింది. వేరే రాష్ట్రాల్లో ఇప్పటి వరకు అయితే ఈ వైరస్ ఉన్నట్టుగా ఎక్కడ ఐడెంటిఫై కాలేదు. ఆమె కూడా ఇప్పుడు సోకిన ఈ హెచ్కేయు వన్ వైరస్ సోకిన నలభై ఐదేళ్ల మహిళ కూడా హాస్పిటల్ ఇప్పటికైతే ఉంది, కానీ ఆమె సివియర్గా అయితే ఏమి లేదు. ఆమె అండర్ లిమిటెడ్ దీంట్లోనే ఉంది. ఆమెకి సివియర్గా అయిపోయి ఆమెకి ఏదో థ్రెట్ అయితే ఏమీ లేదు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి అనేది ఎక్కువ మంది చెప్తున్నారు అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఏది ఎక్కడ వచ్చినా ఒక భయం అయితే ఉంది మనకి. ఐదేళ్ళు గడిచిపోయినా కూడా కరోనా ఎఫెక్ట్ భయం ఉంది. ప్రభ ప్రపంచంలో ఏదో ఒక మూల నుంచి ఏదో ఒక కొత్త వైరస్లు వస్తూనే ఉన్నాయి. WHO కూడా జాగ్రత్తలు తీసుకుంటుంది. మరోపక్క ట్రంప్ వచ్చి ఆరోగ్య సంబంధించిన సంస్థలకి ఫండ్స్ కట్ చేసేసాడు, WHO నుంచి కూడా వైదొలిగిపోతున్నట్టు ప్రకటించాడు. దీనివల్ల కూడా ఆందోళన ఉంది. ఎందుకంటే అమెరికా నుంచి ఫండ్స్ ఆగిపోతే రీసెర్చ్ ఆగిపోతుంది, కొత్త మెడిసిన్ తయారు చేయడానికి, కొత్త జబ్బుల్ని పరిశీలించడానికి వాళ్ళు ఫండ్స్ ఆగిపోతాయి. కాబట్టి ఆ మేరకి ప్రపంచవ్యాప్తంగా కూడా ఇబ్బందులు అయితే వచ్చే అవకాశం ఉంది. మన దేశంలో కూడా మెడికల్ సోషల్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికంతా కూడా అమెరికన్ ఫండ్ నిలిపేశారు. ఇదొక ఆందోళన కలిగించే అంశంగానే మనం చెప్పుకోవచ్చు.